ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో మహాప్రతాపశాలి అయిన రాజు కృష్ణదేవరాయలు పాలన సాగించేవాడు. ఆ రాజసభలో ఎన్నో మంది పండితులు, కవులు, మంత్రులు ఉండేవారు. కాని వారందరిలోకి తన తెలివి, చమత్కారం, మాటల నైపుణ్యంతో ప్రత్యేకంగా నిలిచినవాడు తెనాలి రామకృష్ణుడు. పేదరికంలో పుట్టిన ప్రతిభ తెనాలి రామకృష్ణుడు చిన్నప్పట్నుంచి చాలా పేదవాడు. తిండి దొరకని రోజులు, నిద్రలేక గడిచిన రాత్రులు అతనికి కొత్త కాదు. కాని అతని మనసులో ఒకే ఒక కోరిక ఉండేది. అది ధనం కాదు, పదవి కాదు, తెలివి. ఒకరోజు ఆకలితో అలమటిస్తూ అమ్మవాడి ఆలయానికి వెళ్ళి హృదయపూర్వకంగా ప్రార్థించాడు. అమ్మా, నాకు ధనం అవసరం లేదు. జీవితంలో నిలబడేందుకు బుద్ధి కావాలి అని. ఆ రాత్రి అమ్మవారు కలలో ప్రత్యక్షమై తెనాలికి అసాధారణమైన జ్ఞానం, చురుకైన తెలివిని వరంగా ఇచ్చారు. రాజసభకు ప్రయాణం. కొన్ని రోజులకు తెనాలి రామకృష్ణుడు విజయనగర రాజసభకు వెళ్లాలని నిర్ణయించాడు. అతని సాధారణ వేషం చూసి కొంతమంది పండితులు అతన్ని చిన్నచూపు చూశారు. కాని రాజు కృష్ణదేవరాయలు తెనాలి మాటల్లోని తెలివిని వెంటనే గుర్తించాడు. రాజు ఒక ప్రశ్న అడిగాడు. ఈ రాజసభలో అందరికంటే తెలివైనవాడు ఎవరు? అందరూ మౌనంగా ఉన్నారు. అప్పుడు తెనాలి నవ్వుతూ అన్నాడు, ఈ ప్రశ్న అడిగిన రాజే తెలివైనవాడు. దానికి సమాధానం చెప్పగలిగిన నేనే ఇంకా తెలివైనవాడిని. రాజు గట్టిగా నవ్వాడు.
ఆ క్షణం నుంచే రాజసభలో ప్రత్యేక స్థానం పొందాడు. అసూయ పండితుల కుట్ర. తెనాలి తెలివి చూసి కొంతమంది పండితులకు అసూయ పెరిగింది. ఈ కొత్తవాడు మనకంటే ముందుకెళ్లడం ఏంటి అని అతన్ని అవమానించాలనుకున్నారు. కఠినమైన ప్రశ్నలు వేశారు, కష్టమైన సమస్యలు పెట్టారు. కాని తెనాలి ఒక్కో ప్రశ్నకు చమత్కారంగా, సులభంగా సమాధానాలు ఇచ్చాడు. రాజు అప్పుడే అన్నాడు, పుస్తకాలలో జ్ఞానం ఉండొచ్చు, కాని సమయానికి ఉపయోగపడేది తెలివే. వేషం మార్చుకుని వచ్చిన శత్రువు. ఒకరోజు శత్రు రాజ్యం నుంచి ఒక వ్యక్తి వేషం మార్చుకుని విజయనగరానికి వచ్చాడు. అతను పండితుడిలా నటించాడు. ఎవరికీ అనుమానం రాలేదు. కాని తెనాలి మాత్రం ఆ వ్యక్తి మాటలు, చూపులు, ప్రవర్తన గమనించాడు. అతను శత్రువు అని తెనాలికి అర్థమైంది. నేరుగా చెప్పకుండా చాలా తెలివిగా రాజుకు సంకేతాలు ఇచ్చాడు. శత్రువు పట్టుబడటం. తెనాలి సూచనలతో రాజభటులు ఆ వ్యక్తిని గమనించారు. అతని వేషం బట్టబయలైంది. చివరికి రాజభటుల చేతిలో ఆ శత్రువు చిక్కాడు. రాజు ఆశ్చర్యంతో అన్నాడు, నీవు నా కవి మాత్రమే కాదు, నా రాజ్యానికి రక్షకుడివి కూడా. రాజు ప్రశంస. రాజు కృష్ణదేవరాయలు తెనాలి భుజంపై చేయి వేసి గర్వంగా అన్నాడు, నీ తెలివి, నీ వినయం నా రాజ్యానికి గర్వకారణం. రాజసభ మొత్తం తెనాలిని గౌరవంతో చూసింది. కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఈ కథ మనకు ఒకే ఒక పాఠం చెబుతుంది. ధనం కంటే తెలివి గొప్పది. గర్వం కంటే వినయం గొప్పది. తెలివి
తెలివి ప్లస్ వినయం కలిస్తే విజయం తప్పదు. అందుకే తెనాలి రామకృష్ణుడు ఈరోజు కూడా మనందరికీ ప్రేరణ.